బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లపై ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలను ప్రజలకు విస్తృతంగా తీసుకెళ్లాలని అధికార కాంగ్రెస్ నిర్ణయించింది. తద్వారా త్వరలో జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీ వర్గాల మద్దతు కూడగట్టుకోవాలని వ్యూహరచన చేస్తుంది. ఇందులో భాగంగా ఈ నెల పదిహేనున కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్ విజయోత్సవ సభ నిర్వహించనుంది. దీనికి కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ, పార్టీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే, ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్, కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్యను ఆహ్వానించనున్నారు. లక్ష మందికి పైగా జనాలతో ప్రతిష్టాత్మకంగా సభ నిర్వహించాలని పార్టీ రాష్ట్ర నాయకత్వం భావిస్తుంది. కాంగ్రెస్ ఈ సభ వేదిక నుంచే స్థానిక సంస్థల ఎన్నికలకు శంఖారావం పూరించనుంది. ఈ సభ నేపథ్యంలో గత శుక్రవారం హైదరాబాద్లో ముఖ్య నేతలు సన్నాహక భేటీ నిర్వహించారు. ప్రభుత్వ సలహాదారు షబ్బీర్ అలీ నివాసంలో జరిగిన ఈ భేటీలో పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, సీతక్క పాల్గొన్నారు. సభ నిర్వహణ, ఏర్పాట్లు, జన సమీకరణ తదితర అంశాలపైన చర్చించారు. ఆదివారం కామారెడ్డి పట్టణంలో పార్టీ ముఖ్య నాయకులతో కీలక సన్నాహక సమావేశం ఏర్పాటు చేయాలని నిర్ణయించారు. ఉమ్మడి నిజామాబాద్ జిల్లా నేతలతో పాటు కామారెడ్డికి సమీపంలో ఉన్న కరీంనగర్, మెదక్, సిద్దిపేట ప్రాంతాలకు చెందిన మంత్రులు, కాంగ్రెస్ ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు, డీసీసీ అధ్యక్షులతో పాటుగా ముఖ్య నాయకులు ఈ సమావేశానికి హాజరు కానున్నారు. సభ నిర్వహించే ప్రాంతాన్ని మహేష్ కుమార్ గౌడ్, పొంగులేటి, సీతక్క తదితరులు పరిశీలిస్తారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో అప్పటి ముఖ్యమంత్రి kcr గజ్వేల్తో పాటుగా కామారెడ్డి నుంచి పోటీ చేశారు. అప్పుడు పీసీసీ అధ్యక్షుడిగా ఉన్న రేవంత్ రెడ్డి కొడంగల్తో పాటుగా కామారెడ్డి నుంచి kcr పై పోటీకి నిలబడ్డారు. రేవంత్ రెడ్డి కామారెడ్డిలో నామినేషన్ వేసిన సందర్భంగా కాంగ్రెస్ సభ నిర్వహించి కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్యను ముఖ్య అతిథిగా ఆహ్వానించింది. ఈ వేదిక మీదే సిద్ధరామయ్య బీసీ డిక్లరేషన్ ప్రకటించారు. ఇందులో భాగంగానే కాంగ్రెస్ రాష్ట్రంలో కులగణన చేసి దాని ఆధారంగానే బీసీ రిజర్వేషన్లు నలభై రెండు శాతానికి పెంచుతూ ఆర్డినెన్స్ తెచ్చి ఆమోదానికి గవర్నర్కు పంపించింది. ఈ నేపథ్యంలో కామారెడ్డి వేదికగానే విజయోత్సవ సభ సంబరాలు పెద్ద ఎత్తున జరపాలని పార్టీ నిర్ణయించింది.
గడిచిన అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ బీసీ నినాదాన్ని ఎత్తుకుంది. అధికారంలోకి వస్తే నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ అమలు చేస్తామని కామారెడ్డి బీసీ డిక్లరేషన్ సభ సాక్షిగా వెల్లడించారు. అధికారంలోకి వచ్చాక ఇచ్చిన హామీ ప్రకారం బీసీ రిజర్వేషన్లపై అసెంబ్లీలో తీర్మానం చేసిన ప్రభుత్వం గవర్నర్ ఆమోదం కోసం పంపించింది. ప్రస్తుతం బిల్లు గవర్నర్ దగ్గర పెండింగ్లో ఉండగా అమలుపై అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. బీసీ రిజర్వేషన్ అమలుకు కేంద్రం అడ్డుపడితే ఆ నెపం కేంద్రంపై నెట్టేసి స్థానిక ఎన్నికల్లో ప్రచారం చేసుకునేలా కాంగ్రెస్ ప్రణాళిక రచిస్తుంది. ఒకవేళ గవర్నర్ ఆమోదం పొందితే ఇచ్చిన హామీని అమలు చేశామని ప్రచారం చేసుకునేందుకు సిద్ధంగా ఉంది. బిల్లు ఆమోదం పొందకపోతే పార్టీ పరంగా నలభై రెండు శాతం టికెట్స్ ఇచ్చి ఎన్నికలకు వెళ్లేలా కాంగ్రెస్ ముందస్తు ప్రణాళికతో సిద్ధంగా ఉంది. ఈ క్రమంలో ఎక్కడైతే బీసీ డిక్లరేషన్ హామీ ఇచ్చామో అక్కడే భారీ బహిరంగ సభ ఏర్పాటు చేసి సంబరాలు జరిపే యోచనలో కాంగ్రెస్ అధినాయకత్వం ఉంది. ఈ నేపథ్యంలోనే కామారెడ్డి పట్టణంలో ఈ నెల పదిహేనున బీసీ రిజర్వేషన్ అమలుకు ముందడుగు వేసిన సందర్భంగా భారీ బహిరంగ సభ నిర్వహించనున్నారు. ఈ సభకు ఏఐసీసీ అగ్రనేత రాహుల్ గాంధీ, పార్టీ జాతీయ అధ్యక్షుడు Mallikarjuna Kharge, A I C C general secretary K C Venugopal, Telangana, Karnataka సీఎంలు రేవంత్ రెడ్డి, సిద్ధరామయ్య పాల్గొనున్నారు. రెడ్డిగా ఈ నెల పదిహేనున కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్ విజయోత్సవ సభకు సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రాజు ఫోలేలు అందిస్తారు. రాజు, ఈ పదిహేనున కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్ విజయోత్సవ సభకు సంబంధించి ముఖ్య నేతల సమావేశంలో ఎలాంటి విషయాలు చర్చించారు? ఈ విజయోత్సవ సభకు సంబంధించి మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి రాజు?
ఇవాళ ఆ కామారెడ్డిలో నిర్వహించేటటువంటి భారీ బహిరంగ సభకు సంబంధించినటువంటి సన్నాహక సమావేశం కామారెడ్డిలో ఆ స్థానిక నేతలు, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి జిల్లా ఇన్ఛార్జ్ మంత్రులు, ఆ జిల్లా ఉమ్మడి జిల్లాకు సంబంధించినటువంటి అటు మెదక్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రులతో పాటుగానే మెదక్ జిల్లాలో ఉన్నటువంటి మంత్రులు, మరోవైపు అటు ఉమ్మడి నిజామాబాద్ జిల్లాకు చెందినటువంటి ఇన్ఛార్జ్ మంత్రులను కూడా ఈ యొక్క సన్నాహక సమావేశానికి రాబోతా ఉన్నారు. ప్రధానంగా ఈ సమావేశంలో పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ తో పాటుగానే మంత్రి సీతక్క, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, మరోవైపు వివేక్ వెంకటస్వామితో పాటు పలువురు ఆ నేతలు, డిసిసి అధ్యక్షులు, ఆ స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు పాల్గొననున్నారు. అయితే ప్రధానంగా ఈ యొక్క బీసీ డిక్లరేషన్ ను ఇచ్చిన ఎన్నికల ముందు బీసీలకు ఇస్తామన్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ ను కల్పిస్తాము, ఆ తర్వాతే స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్తామనేటటువంటి హామీని బీసీ డిక్లరేషన్ లో కర్ణాటక సీఎం సిద్ధరామయ్య విడుదల చేసినటువంటి బీసీ డిక్లరేషన్ లో పొందుపరిచారు. దానికి సంబంధించి ప్రభుత్వం ఏర్పడిన నాటి నుంచి ఇప్పటి వరకు చేపట్టినటువంటి కార్యక్రమాలు, ప్రధానంగా కులగణన చేపట్టిన తర్వాత బీసీల జనాభా రాష్ట్రంలో ఎంత శాతం ఉంది అనేటటువంటి అంశానికి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో వాస్తవిక లెక్కలను తీసింది. ఆ తర్వాత నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ కోసము ఆ రాష్ట్ర ప్రభుత్వం ఒక అసెంబ్లీలో ఈ కులగణన తీర్మానాన్ని ప్రవేశపెట్టి ఆ తర్వాత బీసీ బిల్లును ఏకగ్రీవంగా ఆమోదం చేసి గవర్నర్ పంపగా గవర్నర్ ఆ రాష్ట్రపతికి పంపారు. అయితే రాష్ట్ర కేంద్రం నుంచి ఎటువంటి స్పందన సానుకూల స్పందన రాకపోవడంతో రాష్ట్రపతి దీన్ని నొక్కిపెట్టినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఆ తర్వాత ఆ ఎంతకీ కేంద్రం నుంచి ఎటువంటి స్పందన రాకపోవడంతో రాష్ట్ర ప్రభుత్వం మరోసారి కేబినెట్ లో నిర్ణయం తీసుకొని ఒక ముసాయిదా ఆ ఆర్డినెన్స్ ను కూడా జారీ చేసింది. దాన్ని గవర్నర్ వద్దకు పంపించినటువంటి పరిస్థితి అయితే ఉంది. దానిపైన కూడా గవర్నర్ స్పందించకపోవడంతో మరోసారి ఆ శాసనసభ సమావేశాలు నిర్వహించి ఈ బిల్లును ఆ తెచ్చినటువంటి ఆర్డినెన్స్ ని బిల్లుగా మలిచి ఆ బిల్లును కూడా పంపడం జరిగింది. మరోవైపు గత ప్రభుత్వం రెండు వేల పద్దెనిమిదిలో తీసుకున్నటువంటి నిర్ణయం నిర్ణయం యాభై శాతం సీలింగ్ ను ఆ విధిస్తూ కూడా తీసుకున్నటువంటి జీవోను దాన్ని రద్దు చేస్తూ కూడా ఒక కొత్తగా బిల్లును తీసుకువచ్చినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఈ బిల్లును కూడా నేరుగా గవర్నర్ పంపినటువంటి పరిస్థితి అయితే ఉంది. దీనికి సంబంధించి మరోవైపు బీసీ నేతలు, ఆ అఖిలపక్ష నేతలు కలిసి గవర్నర్ను కలిసినటువంటి పరిస్థితి అయితే ఉంది. మూడ్ ఆఫ్ the house అంటే అన్ని రాజకీయ పక్షాలకు అసెంబ్లీలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పక్షాలకు సంబంధించినటువంటి నేతలు ఏకాభిప్రాయంగా ఉన్న నేపథ్యంలో కూడా ఈ యొక్క బిల్లుకు ఆమోదం తెలపాలి అనేటటువంటిది కూడా కోరడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలో ఈ నెల పదిహేనవ తేదీన బీసీ డిక్లరేషన్ ఏ వేదికగా విడుదల చేశారో అదే కామారెడ్డి వేదికగా అదే గ్రౌండ్ నుంచి కూడా మరోసారి భారీ ఎత్తున కాంగ్రెస్ పార్టీ బహిరంగ సభ నిర్వహించాలనేటటువంటి యోచనకు వచ్చింది. అందుకు సంబంధించి ఇవాళ సన్నాహక సమావేశం నిర్వహిస్తా ఉంది. ఇందులో ప్రధానంగా ప్రభుత్వం ముందున్నటువంటి మూడు ఆప్షన్స్ ను కూడా ఆ సభా వేదికగా అక్కడికి హాజరయ్యేటటువంటి బీసీ సమాజాన్ని ఆ అడగబోతా ఉన్నారు. ప్రభుత్వం ఎటువంటి నిర్ణయం తీసుకుంటే బాగుంటుంది, ఎన్నికలకు వెళ్ళాలా, లేదంటే బీసీ రిజర్వేషన్ అమలయ్యాకనే ముందుకు వెళ్ళాలా, లేదంటే న్యాయ న్యాయపరమైన న్యాయ న్యాయపరంగా సుప్రీంకోర్టుకు ఆశ్రయించాలి, ఆ తర్వాత సానుకూలంగా తీర్పు వచ్చిన తర్వాతే ఎన్నికలను నిర్వహించాలా, లేదంటే చివరి అంశంగా ఉన్నటువంటి అటు జీవో ఇచ్చి ఆ ఎన్నికలకు వెళ్ళడం, మరోవైపు ఎవరైనా కోర్టుకు వెళ్తే ఈ జీవో అడ్డుకునేటటువంటి ఛాన్స్ ఉంది కాబట్టి, లేదంటే చివరి అవకాశంగా పార్టీ పరంగా నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వాలా అనేటటువంటిది కూడా సభా వేదికగా అడిగేటటువంటి ఛాన్స్ అయితే కనిపిస్తా ఉంది. మరోవైపు ఈ బీసీ రిజర్వేషన్ సంబంధించి స్థానిక సంస్థల ఎన్నికల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించేటటువంటి అంశానికి సంబంధించి ప్రభుత్వం మొదటి నుంచి ఇప్పటి వరకు చేస్తూ వచ్చినటువంటి కార్యాచరణ కార్యక్రమాలను కూడా బీసీ సమాజం దృష్టికి స్థానిక సంస్థల ఎన్నికలు త్వరలో జరగబోతున్న నేపథ్యంలో కూడా దీనికి స్థానిక సంస్థల ఎన్నికలకు బీసీ ఓటు బ్యాంకు కీలకం కానున్న నేపథ్యంలో కూడా ఆ ఓటు బ్యాంకుకు సంబంధించి మరోవైపు స్థానిక సంస్థల ఎన్నికలకు శంఖారావం ఈ యొక్క కామారెడ్డి వేదికగానే ఈ బహిరంగ సభ అయితే పూరించాలనేటటువంటి ఆలోచనలో ఉంది. మరోవైపు ఈ భారీ బహిరంగ సభకు అటు ఏఐసిసి అగ్రనేతగా ఉన్నటువంటి Rahul Gandhi, A I C C chief Mallikarjuna Kharge, A I C C ప్రధాన కార్యదర్శిగా ఉన్నటువంటి కేసీ వేణుగోపాల్, కర్ణాటక సీఎం సిద్ధరామయ్యను కూడా ఆహ్వానించ ఆహ్వానించాలనేటటువంటి యోచనలో ఇటు కాంగ్రెస్ పార్టీ నేతలు ఉన్నారు. అందుకు సంబంధించి దాదాపు కామారెడ్డిలో నిర్వహించబోయేటటువంటి భారీ బహిరంగ సభకు లక్ష మంది జనాన్ని మొబిలైజ్ చేసేందుకు కూడా నేతలకు ఈ యొక్క బాధ్యతలను అప్పగించబోతా ఉన్నారు. స్థానిక సంస్థల ఎన్నికలకు ఇప్పటి నుంచే ప్రచారం ముమ్మరం చేయాలి. ప్రభుత్వం అందిస్తున్నటువంటి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను, మరోవైపు గత ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాలను కూడా కంపేర్ చేస్తూ ఈ ప్రభుత్వం అందిస్తున్నటువంటి సంక్షేమ అభివృద్ధి కావచ్చు, మరోవైపు ప్రజలకు ప్రజాప్రతినిధులు అందుబాటులో ఉంటున్నటువంటి అంశం కావచ్చు, వీటన్నిటినీ కూడా దృష్టిలో ఉంచుకొని క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి జనాలకు ఈ అన్ని అంశాలను కూడా ప్రచారం ఇప్పటి నుంచే మొదలు పెట్టాలనేటటువంటి యోచనలో ఉంది. కాబట్టి ఈ బీసీ రిజర్వేషన్ కు సంబంధించి డిక్లరేషన్ ఇచ్చినటువంటి వేదికగానే భారీ బహిరంగ సభ లక్ష మందితో నిర్వహించాలనేటటువంటి యోచనలో కూడా కాంగ్రెస్ పార్టీ ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇవాళ ముఖ్య నేతలతో సన్నాహక సమావేశంలో మంత్రులు, పిసిసి చీఫ్, ముఖ్య నేతలు కూడా పార్టిసిపేట్ చేయబోతా ఉన్నారు.
Right, thank you Raju.